పత్రికా సోదరులందరికీ నమస్కారం. మొన్న రాత్రి మదనపల్లి ఆర్టీఓ ఆఫీస్లో జరిగిన అగ్ని ప్రమాదం, దాని పూర్వాపరాలు, సమస్య ఎక్కడ ఉంది, ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచిస్తే ఈరోజు రాజంపేట లోక్సభ సభ్యులుగా ఉన్న పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గత 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని, తన తండ్రి మంత్రిత్వాన్ని అడ్డం పెట్టుకొని పూర్తిగా ఈ రాయలసీమ జిల్లాల్లో కడప అయితేనేమి, అన్నమయ్య జిల్లా అయితేనేమి, చిత్తూరు, తిరుపతి, సత్యసాయి, అట్లాగే అనంతపూర్ ఈ జిల్లాల్లో పూర్తిగా అక్రమాలకు, భూదందాలకు పాల్పడి తన బినామీలతో వేల ఎకరాల భూమిని కొట్టేసే క్రమంలో ఎక్కడ చూసినా అక్రమాలకు తెరలేపిన మాట వాస్తవం. గత 5 సంవత్సరాల పరిపాలనలో పూర్తిగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఆధ్వర్యంలోనే అక్రమాలన్నీ కూడా జరిగాయి. చిత్తూరులో అయితేనేమి, అన్నమయ్య జిల్లాలో అయితేనేమి, కడప జిల్లాలో అయితేనేమి అధికారులు ప్రతి ఒక్కరూ కూడా ఆయన చెప్పిన వాళ్ళే ఈ జిల్లాలకు వచ్చారు. కలెక్టర్లు, ఆర్డీఓలు ఎవరైతే అతని మాట విన్నారో వాళ్ళు మాత్రమే ఇక్కడ ఉండగలిగారు. వారి సారథ్యంలో పూర్తిగా భూదందాలకు తెరలేపారు. మరి ముఖ్యంగా మదనపల్లిలో కోట్ల విలువలు చేసే భూములు పీలేరులో అయితే నాకు తెలిసినంత వరకు వందల ఎకరాలు అన్యాక్రాంతమయ్యాయి. అట్లాగే మదనపల్లి చుట్టూరు తన బినామీలను అడ్డం పెట్టుకుని పూర్తిగా తన అనుయాయుల మీద, పేర్ల మీద వేల కోట్ల రూపాయలు విలువ చేసే భూములను అన్యాక్రాంతమైన మాట వాస్తవం. ఎక్కడ మీరు విచారణ చేసినా ఇది బయటపడుతుంది. ఫ్రీ హోల్డ్ కేటగిరీ అనే ఒక ముసుగులో జగన్మోహన్ రెడ్డి ఒక చట్టాన్ని తెచ్చాడు. 20 ఏళ్ల ముందర అసైన్మెంట్ కమిటీలో మీకు పట్టా ఇచ్చింటే 20 ఏళ్ళు మీ అనుభవంలో ఉంటే దాన్ని ఫ్రీ హోల్డ్ కేటగిరీ కింద మీరు సొంతం చేసుకోవచ్చు, మీ పేరు మీద రిజిస్టర్లు అవుతాయి, అట్లాగే మీరు ఎవరికైనా అమ్ముకోవచ్చు అనే ఒక చట్టాన్ని ఇచ్చారు. ఆ చట్టాన్ని కూడా కేవలం పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కోసమే తెచ్చారు. ఎందుకంటే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అతని అనుయాయులందరూ కలిసి దొంగ డాక్యుమెంట్ సృష్టించారు. గవర్నమెంట్ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి ముందు చూసుకున్నారు వాళ్ళు. అధికారులతో మాట్లాడుకున్నారు, భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకున్నారు, వాటికి దొంగ డాక్యుమెంట్ సృష్టించారు. 20 ఏళ్ల ముందర డిఫారాలు సృష్టించారు, వాటిని ఆన్లైన్ చేయించుకున్నారు. ఫ్రీ హోల్డ్ కేటగిరీ కింద వాటిని రిజిస్ట్రేషన్ చేయించుకొని వాటిని వేల కోట్ల రూపాయలకు అమ్ముదామని అనుకున్న టైంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. వారు ఏదైతే అక్రమాలు చేశారో దాన్ని అమ్మి క్యాష్ చేసుకుందాము, పూర్తిగా మనం దాంట్లో డబ్బు సంపాదిద్దామనే టైంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇది వారు ఊహించలా. మళ్ళా మేమే అధికారంలోకి వస్తాం, ఎందుకంటే వేల కోట్ల రూపాయలు మేము అప్పనంగా ఎక్కడైతే కొట్టేసామో ఇసుకలో కావచ్చు, లేదంటే మైన్స్లో కావచ్చు, రకరకాల పద్ధతుల ద్వారా, అట్లాగే వైన్స్ జే బ్రాండ్స్లో కావచ్చు, ఎక్కడైతే మేము డబ్బులు కొట్టేసామో ఆ డబ్బులు మళ్ళా మేము ప్రజల మీద వెదజల్లి ఆ డబ్బుతో మేమే గెలవబోతున్నాం. ఖచ్చితంగా మాకు ఈ ఫ్రీ హోల్డ్ కేటగిరీ కింద వేల ఎకరాలు మేము తీసుకొని దాంట్లో వేల కోట్ల రూపాయలు డబ్బులు సంపాదించచ్చనే ఒక దురాశతో ఇవన్నీ చేశారు. ఎప్పుడైతే తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిందో వీళ్ళకి అర్థం కాని పరిస్థితి ఇప్పుడు. అందువల్లే పూర్తిగా ఈ రికార్డులు మాయం చేయాలా, ఈ రికార్డులన్నీ కాల్ చేయాలా? మీరు ఒక్కసారి గమనించండి, ఏపీఎండిసిలో కూడా ఒక నెల క్రితం ఇలాగే అక్కడ రికార్డ్స్ కావచ్చు, అట్లాగే కాపీలు, హార్డ్ డిస్క్లు కావచ్చు, అన్నీ కూడా విజయవాడ దగ్గర దగ్ధం చేయడానికి ప్రయత్నం చేశారు కొంతమంది. అట్లాగే ఇక్కడ కూడా మదనపల్లిలో మొన్న రాత్రి అగ్ని ప్రమాదం. అది ఒక కొత్త భవనం, అది షార్ట్ సర్క్యూట్ చేసే అవకాశమే లేదు. నేను అడుగుతున్నా, 11:30కు ఘటన జరిగితే ప్రొద్దునే సాక్షి పేపర్లో, అది 12కో 1 గంటకో ప్రింట్ అయ్యే సాక్షి పేపర్లో ఎట్లా న్యూస్ వచ్చిందో ఒక్కసారి గమనించాలి అందరూ కూడా. రాష్ట్ర వ్యాప్తంగా నేను అందరికీ కూడా ఒక్క మాట మనవి చేస్తున్నా, సాక్షి పేపర్లో పొద్దున ఆ న్యూస్ ఎలా వచ్చింది కలెక్టర్కి తెలీదు, ఎస్పీకి తెలీదు, డిఎస్పీకి తెలీదు, ఎవరికి తెలియని ఒక న్యూస్ పొద్దున సాక్షి పేపర్లో వచ్చిందంటే దీని వెనక సూత్రధారులు ఎవరు? సాక్షి విలేకరికి ఎవరు చెప్పారు? దాన్ని షార్ట్ సర్క్యూట్ అని ఆయనకి ఎవరు చెప్పారు? అంటే వీళ్ళకి అన్ని తెలిసే జరుగుతున్నాయా? సాక్షి పేపర్ని అడ్డం పెట్టుకొని మీరు చేసే దురాగతాలు గత 5 ఏళ్ళు నడిచాయా కానీ ఇప్పుడు నడవవు. ఎందుకంటే ఇది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్య విలువలతో కూడిన ప్రభుత్వం ఇది. ఇక్కడ ఈ మోసాలకు తావులేదు. సాక్షి పేపర్ని అడ్డం పెట్టుకొని మీరు ఏదైతే చేస్తున్నారో అది ఇక ముందు కొనసాగవు. నేను ఒకటే అడుగుతున్నా, ఇంత పెద్ద పెద్ద పేపర్లు ఉండగా, ఇంత పెద్ద పెద్ద విలేకరులు ఉండగా ఒక్క సాక్షి విలేకరికే ఈ న్యూస్ ఎలా తెలిసింది? నెంబర్ 1. నెంబర్ 2, ఎప్పుడైతే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిందో ముందు 5 సంవత్సరాలు జరిగిన ఈ ఏదైతే రికార్డ్స్ అయితే ఉన్నాయో అవన్నీ కూడా ఒక తపాలా సెక్షన్లో పనిచేసే గౌతమ్ తేజ్ అనే వ్యక్తిని, తపాలా సెక్షన్లో పనిచేసే వాళ్ళు ఎలా ఉంటారండి? ఒక అటెండర్లో, ఒక చిన్న స్థాయి వ్యక్తిలో క్యాష్ ఉద్యోగులు ఉంటారు. అలాంటి గౌతమ్ తేజ్ అనే వ్యక్తిని తీసుకొచ్చి ఆర్టీఓ కింద సీనియర్ అసిస్టెంట్గా నియమించాల్సిన అవసరం ఏంటి? ఇదే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అతని సీనియర్ అసిస్టెంట్గా పెట్టి అతని ద్వారా మొత్తం ఫైల్స్ అన్ని అక్రమంగా దోచేసిన మాట వాస్తవం కదా? ఈ రోజు అదే గౌతమ్ తేజ్ అనే వ్యక్తి అగ్ని ప్రమాదం జరిగినప్పుడు కానీ, అంతకు ముందర గంట గంటల ముందు కానీ ఆఫీసులో ఏం పని? అది కూడా ఆదివారం రోజు. ఆదివారం రోజు ఎవరైనా ఆఫీసులు పనిచేసే వ్యక్తులు ఉన్నారా ఈ రాష్ట్రంలో? అంత కమిటెడ్ ఎంప్లాయీస్ ఉన్నారా? శనివారము శుక్రవారమే సరిగా సాయంత్రం 5 గంటలకు 4 గంటలకు ఇంటికి వెళ్ళిపోయే ఉద్యోగస్తులున్న ఈ రాష్ట్రంలో ఆదివారం అది 10, 10:30కు గౌతమ్ తేజ్ అనే వ్యక్తికి ఏం పని? దీని వెనకాల ఎవరెవరు ఉన్నారు? తపాలా సెక్షన్లో పనిచేసే ఒక వ్యక్తిని తీసుకొచ్చి సీనియర్ అసిస్టెంట్గా ఎలా వేస్తారు? ఎందుకంటే వీరి దురాఘాతాలకు వెన్నుదన్నుగా నిలవడానికి వారికి ఈ రికార్డ్స్ అన్ని రాసే ఒక వ్యక్తి అవసరం కాబట్టి, ఒక నమ్మకస్తులు అవసరం కాబట్టి ఆ గౌతమ్ తేజ్ను సీనియర్ అసిస్టెంట్గా తెచ్చుకున్న మాట వాస్తవం. వీటి వెనకల అప్పటి ఆర్టీఓ మురళి, నేను మళ్ళీ చెప్తున్నా, మదనపల్లి ఆర్టీఓ మురళి వాళ్ళకు ఒక తొత్తు. అతను ఆర్టీఓ స్థాయి వ్యక్తే కాదు, అతను ఒక అటెండర్ స్థాయి వ్యక్తి. పూర్తిగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏమి చెబితే అది చేసే వ్యక్తి అతను. ఇంతకు ముందు కూడా 2010లో కూడా మురళిని ఆర్టీఓ తెచ్చుకోవాలని ట్రై చేశారు, కానీ జరగలే అప్పుడు. ఇప్పుడు మళ్ళా తెచ్చుకున్నారు. మురళిని అడ్డం పెట్టుకున్నారు ఆర్టీఓగా. అట్లాగే గిరీష కలెక్టర్ గారిని అడ్డం పెట్టుకున్నారు అన్నమయ్య జిల్లాకి రాయచోట్లో. పూర్తిగా వీళ్ళిద్దరి సారథ్యంలో కలెక్టర్ గిరీష గారు, అట్లాగే ఆర్టీఓ మురళి గారు, వీళ్ళిద్దరి సారథ్యంలో వేల ఎకరాల భూమిని కొట్టేసిన మాట వాస్తవం. దీనిపైన విచారణ చేయమని మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, అట్లాగే మా యువనేత లోకేష్ గారిని మేము మనవి చేస్తున్నాం. దయచేసి అన్నమయ్య జిల్లాలో, అట్లాగే మదనపల్లి సబ్ డివిజన్లో, చిత్తూరు సబ్ డివిజన్లో, కడప సబ్ డివిజన్లో జరిగిన అన్ని అక్రమాలను దయచేసి మీరు విచారించండి. ఇవన్నీ కూడా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి సారథ్యంలో జరిగినవే. అట్లాగే రాజంపేట నియోజకవర్గంలో కూడా, రాజంపేట సబ్ డివిజన్లో కూడా, రాజంపేట మండలం కావచ్చు, అట్లాగే నందలూరు మండలంలో కూడా చాలా భూములు ఎలక్షన్ ఒక్క నెల ముందర చాలా భూములు ఫ్రీ హోల్డ్ కేటగిరీలో రిజిస్టర్ అయ్యాయి.
నేను ఒక్కడే సవాల్ విసురుతున్న వైసీపీ బడా నాయకులకి, ఏ రోజైనా మీ సారథ్యంలో లేదన్నా మీరు ఏదైతే భూములు రిజిస్టర్ చేయించుకున్నారో ఫ్రీ హోల్డ్ కేటగిరీలో ఏ ఒక్కదానికైనా అసైన్మెంట్ కేటగిరీలో మీకు పట్టా ఇచ్చారా? ఇస్తే ఆ పేపర్లు ఎక్కడున్నాయి? రాజంపేట నియోజకవర్గంలో 2010-11 తర్వాత ఇంతవరకు ఏనాడు అసైన్మెంట్ కమిటీ జరిగిన దాఖలాలే లేవు. అసైన్మెంట్ ఈ బడా నాయకులకి ఎవరిచ్చారు? నందలూరు మండలంలో ఒక వైసీపీ బడా నేత 50 ఎకరాల భూమిని రిజిస్టర్ చేయించుకున్నాడు. రాజంపేట మండలంలో ఒక వైసీపీ బడా నేత, ఈరోజు అధికారం వెలగబెడుతున్న వైసీపీ తరఫున ఒక బడా నేత, ఆయన ప్రాంతంలో కూడా కొన్ని ఫ్రీ హోల్డ్ కేటగిరీ రిజిస్టర్లు జరిగాయి ఎలక్షన్ ముందర. ఇవన్నీ కూడా ఎంఆర్ఓ రిపోర్ట్ ఒక రకంగా పోతే పైకి ఇంకొక రకంగా వీళ్ళు జీవో తెప్పించుకొని పైనుంచి గవర్నమెంట్ నుంచి సబ్ రిజిస్ట్రార్ మీద ప్రెషర్ పెట్టి సబ్ రిజిస్ట్రార్తో ఎలక్షన్ నెల ముందర రిజిస్టర్ చేయించాల్సిన అవసరం ఏముంది అంటే మళ్ళా టీడీపీ వైసీపీ ప్రభుత్వం రాదు, మేము ఈ భూములు కోల్పోతాము, కాబట్టి ముందే మేము కొట్టేయాలనే ఒక ఫీలింగ్లో ఉన్నారనేది మాట వాస్తవం కాదా? ఇవన్నీ కూడా విచారణ జరగాలి. ఫ్రీ హోల్డ్ కేటగిరీలో రాజంపేట పట్టణంలో, రాజంపేట నియోజకవర్గంలో ఈ వివిధ మండలాల్లో జరుగుతున్న ఈ అన్యాయం అక్రమాలను ఇప్పటికైనా ఆపాలి. అట్లాగే ఏవైతే రిజిస్ట్రేషన్ జరిగాయో అవన్నీ కూడా క్యాన్సిల్ చేయాలి. అట్లాగే ఈ వైసీపీ బడా నాయకుల చేతిలో ఉన్న వందల ఎకరాలు రాజంపేట మండలం, నందలూరు మండలం, అట్లాగే ఒంటిమిట్ట మండలంలో ఉన్న ఈ వైసీపీ బడా నాయకుల చేతిలో ఉన్న వందల ఎకరాలను బయటికి తీయాలి. వీటికి ఒక హైకోర్టు మాజీ జడ్జి దగ్గర జడ్జితో ఒక విచారణ కమిటీ వేయాలి. ఇది అంత ఈజీగా జరిగే పని కాదు. ఇది చాలా జిల్లాల్లో విస్తరించి ఉంది ఈ నెట్వర్క్ అంతా. ఇది పూర్తిగా ఒక మాఫియా, పెద్దిరెడ్డి మాఫియా. ఇది పెద్దిరెడ్డి కింద ఉన్న ఇవి వివిధ కాన్స్టిట్యున్సీల్లో వివిధ ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు కావచ్చు, లేదంటే రకరకాల వైసీపీ నాయకులు కావచ్చు, ఇదంతా ఒక మాఫియా సామ్రాజ్యం లాగా తయారైంది. నేను ఒక్కటే డిమాండ్ చేస్తున్నా చంద్రబాబు నాయుడు గారికి, అంటే లోకేష్ గారికి, సార్ దయచేసి రాయలసీమను ప్రత్యేకంగా చూడండి. ఎందుకంటే ఇక్కడ భూ అక్రమాలు విపరీతంగా జరిగాయి. మైన్స్ కావచ్చు, అట్లాగే భూములు కావచ్చు, వేల కోట్ల రూపాయలు విలువ చేసే భూములను వీళ్ళు కాజేశారు. వీటి మీద ప్రత్యేకంగా విచారణ చేయించకపోతే మనము ప్రజలకు చెడ్డ చేసిన వాళ్ళం అవుతాం. దయచేసి వీటి మీద విచారణ చేయించి పూర్తిగా దోషులకు శిక్ష పడే విధంగా ముందుకు వెళ్ళే విధంగా చేస్తారని, చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ప్రభుత్వానికి సెలవు తీసుకున్నాం. Thank you.